1986లో హైదరాబాదులో జన్మించిన lasya nanditha 10 సంవత్సరాల క్రితం రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి తన ప్రత్యర్థి విప్లవ వీరుడు గద్దర్ కూతురు వెన్నెలపై విజయం సాధించింది. ఇంతకీ ఎవరి lasya nanditha అంటే బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యుడు దివంగత జి సాయన్న కూతురే ఈ lasya nanditha. నియోజకవర్గం నుండి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సాయన్న 2023 ఫిబ్రవరి 19న అనారోగ్యంతో మృతి చెందారు. కాగా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కవాడిగూడ డివిజన్ నుండి కార్పొరేటర్గా పనిచేస్తున్నందున లాస్య నందితకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఇటీవల 2024 ఫిబ్రవరి 13న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తుండగా చర్లపల్లి మర్రిగూడ జంక్షన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో lasya nanditha స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇదే విషయాన్ని ఆమె ట్వీట్ చేస్తూ, నల్గొండ నుండి తిరిగి వస్తుండగా ప్రమాదానికి గురయ్యాను, నేను బాగానే ఉన్నాను, మీరు ఎవరూ చింతించాల్సిన పని లేదు అంటూ ఆమె అభిమానులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి పట్టుమని 10 రోజులు కూడా కాకముందే లాస్య నందితను మృత్యువు మరోసారి వెంటాడింది. ఫిబ్రవరి 23, 2024న హైదరాబాద్లోని ORR పై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఔటర్ రింగ్ రోడ్డుపై అప్రమత్తంగా లేకపోవడం, ఆమె ప్రయాణిస్తున్న కారుకి సేఫ్టీ ఫీచర్స్ తక్కువగా ఉండటం, డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం ఇవన్నీ ఆమె మరణానికి కారణమై ఉండొచ్చని పోలీసులు అనుమానించారు. అయినా గాని lasya nanditha ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి ఆమెని ఏదో ఒక రూపంలో మృత్యువు వెంటాడుతూనే వచ్చింది. 2023 డిసెంబర్లో ఆమె ఒక లిఫ్ట్లో ఇరుక్కుని సుమారు 3 గంటల పాటు అందులోనే ఉండిపోవాల్సి వచ్చింది. చివరకు అందులో నుండి సురక్షితంగా బయటపడ్డారు. ఆ తర్వాత 2024 ఫిబ్రవరి 13న కేసీఆర్ సభ నుండి తిరిగి వస్తుండగా ఆమె వాహనాన్ని ఒక ఆటో ఢీకొట్టడంతో స్వల్ప గాయాలతో బయటపడింది. ఈ ప్రమాదంలో ఒక హోంగార్డ్ మరణించాడు. ఇక చివరగా 2024 ఫిబ్రవరి 23న హైదరాబాద్లోని ORR పై తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె మృత్యు ఓడిలోకి జారుకున్నారు. ఏదేమైనా 37 ఏళ్ల చిన్న వయసులో ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్న lasya nanditha ఇలా ఆకస్మికంగా ఈ లోకాన్ని విడిచి వెళ్లడం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆమె అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. ఆమె అంత్యక్రియలకు సీఎం రేవంత్ రెడ్డి అధికారిక లాంఛనాలతో జరపాలని ఆదేశించారు.